హాయ్, ఈరోజు kathyayani emporium నుంచి ఒక మంచి హెల్దీ పప్పు చూపిస్తున్నానండి. మనందరికీ తెలుసు మునగాకు, మునగాకుతోటి పప్పు తయారు చేసుకోవడం. ఈ మధ్య మునగాకు గురించి చాలామంది చెప్తున్నారండి, ఇది చాలా ఎంత హెల్త్కి ఎంతో ఉపయోగకరమైన ఆకు అని చెప్పి. మనం జనరల్గా ఆకుకూరలు తింటుంటాం. చూడండి మునగాకు ఎట్లా ఉంటుందో, చిన్న కరేపాకు ఆకు ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. కాకపోతే ఒట్టి మునగాకుతో చేసుకుంటే కొంచెం ఆ ఫ్లేవరు టేస్ట్ ఇష్టపడతామో లేదో, కాబట్టి ఏదైనా ఒక వేరే అదరు ఆకుతోటి మిక్స్ చేసి మనం మునగాకు పప్పు చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ మునగాకు చూపిస్తున్నాను చూడండి. మునగాకు ఒక పిడికెడు మునగాకు తీసుకున్నాను, ఒక పిడికెడు చుక్కకూర తీసుకున్నానండి, కొత్తిమీర, కరేపాకు. మనం మునగాకు పప్పు చేసుకుంటున్నాం కాబట్టి మెయిన్ మునగాకు శుభ్రంగా ఆకులు తీసి కడిగి మనము మునగాకును ఈ రకంగా పప్పులో పెట్టుకోవడానికి రెడీ చేసుకోవాలండి. కొంచెము కొంచెం చుక్కకూర అండి, ఒక పిడికెడు చుక్కకూర. చుక్కకూర లేకపోతే ఇంట్లో ఏ ఆకుకూర ఉన్నా మిక్స్ చేసుకోవచ్చు. మునగాకు ఒకేసారి ఎక్కువగా ఉపయోగించనక్కర్లేదు, ఒక పిడికెడే చాలంటున్నారు మునగాకు. ఎప్పుడైనా మునగాకును ఉడికించి తింటే హెల్త్కు మంచిది అని చెప్తున్నారు. ఈ మునగాకు గురించి మీకు చెప్పాలంటే చాలా ఉందండి, మనందరికీ తెలుసు. పప్పు చేసుకుంటుంటాము, ఆ పప్పుకు గార్లిక్ కూడా అవసరం మనకి, కొత్తిమీర. ఇంకా మిగిలిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మునగాకు పప్పు చేసుకోవాలంటే పప్పులోకి ఏం వాడతాము, టమోటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, చింతపండు. కంపల్సరీగా పప్పు అంటే ఇవన్నీ వేస్తాం. దీనికి కూడా అన్నీ వేయాల్సిందే పప్పులాగా. కాకపోతే వేరే ఆకుకూర బదులు ఒక పిడికెడు మునగాకు తీసుకుంటామండి. శుభ్రంగా కడిగి మునగాకును తీసుకోవాలా. కందిపప్పు ఒక గ్లాస్ పప్పు కడిగి కుక్కర్లో పెట్టి ఇవన్నీ వేసేయాలా. మునగాకు చాలా హెల్త్కు మంచిది, తినాలంట కంపల్సరీగా ఏదో ఒక రూపంలో తినాలా. ఆయుర్వేదంలో మునగాకు వలన మూడు వందల వ్యాధులకు నయం చేస్తుంది అని చెబుతున్నారు. ఆయుర్వేదంలో మూడు వందల వ్యాధులని నయం చేస్తుంది మునగాకు అంటే. ఆ మూడు వందల వ్యాధులు చెప్పాలంటే రకరకాలండి. ఇంకంటే ప్రతి దానికి ఒక సొల్యూషను మనకి ఏంటంటే మునగాకు చాలా మంచిది. ముఖ్యంగా ఇందులో చెప్పాలంటే ఏ అండ్ సి విటమిన్స్ ఎక్కువగా ఉంటాయండి. ఏ విటమిన్ తెలుసు కదా, కళ్ళకి ఎంతో మంచిది. అందులో సి విటమిన్ కాల్షియం అండి. మనం రోజు తాగే పాలు, ఆవు పాలు కానీ గేదె పాలు కానీ, ఆ పాలలో ఉండే కాల్ కాల్షియం కంటే కూడా మునగాకులో కాల్షియం ఎక్కువగా ఉంటుందంట. ఇంకా మిగిలిన బెనిఫిట్స్ అన్నీ మీకు నేను చెప్పక్కర్లేదండి. అందులో కే విటమిన్ ఉంటుంది, ఈ విటమిన్ ఉంటుంది. ఇది అనేక బరువు తగ్గడానికి, కొవ్వు తగ్గించడానికి, బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి, బీపీని తగ్గించడానికి, దీనికని కాదండి ప్రతి దానికి మునగాకు చాలా అవసరము. చూడండి అన్నీ వేసేసి, కారం కూడా కొంచెము పచ్చిమిర్చి వేసినా కూడా కొంచెం ఎర్రకారం వేసేసి కుక్కర్ మూడు విజిల్స్ వచ్చినాక పప్పును మనము ఆఫ్ చేసేసి ఒక పప్పు గుత్తితో శుభ్రంగా రామేసేసి ఒక్కసారి ఉడికిస్తే పొద్దున్న చేసిన పప్పు నైట్ వరకు పాడవకుండా ఉంటుంది.
తర్వాత తాలింపు మనం మామూలుగా పప్పుకి ఎలా పెట్టుకుంటామో అలానే తాలింపు గింజలు, నూనె, ఒక్క స్పూన్ నెయ్యి వేసానండి తాలింపులో. కరివేపాకు, తెల్లబాయలు కొంచెం కొట్టి వేసేసి కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది పప్పు. కాబట్టి మునగాకుతో మనం ఇంత బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మునగాకును ఎలా ఉపయోగించుకోవాలా అన్నది మీకు నేను చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక పప్పు రూపంలో మునగాకును ఉపయోగించవచ్చు కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నేను చూపిస్తాను. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.